లార్డ్. ఆది కాండము 22వ అధ్యాయము 6వ వచనాన్ని చూసుకుందాం. దహన బలికి కట్టెలు తీసుకొని తన కుమారుడగు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను. వారిద్దరూ కూడి వెళ్ళుచుండగా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. అబ్రహాము దేవుని మాటకు విధేయత చూపిస్తున్నాడు. తన కుమారుణ్ణి బలివ్వడానికి వెళ్తా ఉన్నాడు. దేవుడు అన్నాడు, అబ్రహామా, నీ కుమారుని నాకు బలిగా ఇవ్వు అన్నప్పుడు అబ్రహాము తెల్లవారుజామునే లేచి కట్టెలు తీసుకున్నాడు, పనివారిని తీసుకున్నాడు, గాడిదను తీసుకొని ఆయన బయలుదేరినాడు. కొండ మీదకి వెళ్లే సమయంలో తన పనివారిని అక్కడే ఉండమన్నాడు, గాడిదలను అక్కడనే ఉంచినాడు. కొండ మీదకి మాత్రము ఇస్సాకు మరియు అబ్రహాము వెళ్తా ఉన్నారు. మరి ఇస్సాకు మీద కట్టెలు పెట్టి నిప్పు పట్టుకొని కత్తి పట్టుకొని వెళ్తా ఉన్నాడు. ఇస్సాకు ఈ సమయంలో ఇంచుమించుగా కొంతమంది అంటారు 20 సంవత్సరాలే, కొంతమంది అంటారు 30 సంవత్సరాలు ఉన్నాడు అని. ఎందుకంటే యేసు ప్రభు వారు 33.5 సంవత్సరాలకు కొండ మీద సిలువ వేయబడ్డాడు. కాబట్టి ఇస్సాకు వయసు కూడా ఇంచుమించుగా 30 సంవత్సరాలు ఉన్నదని ఒక సేవకుడు అంటా ఉన్నాడు. కాబట్టి ఆ వయసులో కూడా తండ్రికి విధేయత చూపిస్తున్నాడు. హల్లెలూయా. తన యవ్వన దశలో కూడా తండ్రి మాట వింటా ఉన్నాడు. తండ్రి, ఈ కట్టెలు నా మీద పెట్టినావు ఎందుకు, ఈ కొండ మీదకి నేను ఎందుకు వెళ్ళాలి, పని వాళ్ళు ఉన్నారు కదా, గాడిదలు ఉన్నాయి కదా అనట్లేదు. తండ్రి ఏది చెప్తే అది చేయడానికి ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. నేటి దినాల్లో పిల్లలు ఇలా లేరండి. తల్లిదండ్రులకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, వ్యతిరేకంగా పనులు చేస్తున్నారు, మరి ముఖ్యంగా దేవునికి వ్యతిరేకంగా పనిచేస్తా ఉన్నారు. అది ఎంత మాత్రము క్షేమం కాదు. దేవునికి విధేయత చూపించు, తల్లిదండ్రులకు విధేయత చూపించు, పెద్దలకు విధేయత చూపించు, దైవ సేవకులకు భయపడు. ఆమేన్. అది నీకు ఆశీర్వాదం ఇస్తుంది, దీవెనిస్తుంది. ఇస్సాకు వలె నీవు కూడా బహుగా అభివృద్ధి చెందుతావు. అబ్రహాము పొందిన దీవెన కంటే ఇస్సాకు ఇంకా బహుగా ఆశీర్వదింపబడ్డాడు. అతను విత్తనాలు వేసినప్పుడు నూరంతల ఫలం పొందుకున్నాడని బైబిల్ సెలవిస్తుంది. ఎందుకు ఇంతగా ఇస్సాకు దీవింపబడ్డాడంటే అతని యొక్క విధేయత, దేవునికి నమ్మకమైన వ్యక్తి, దేవుని మాటకు ముందడుగు వేసే వ్యక్తి, దేవుని మాట ప్రకారం నడుచుకునే వ్యక్తి, తండ్రి మాట ప్రకారం ముందడుగు వేసే వ్యక్తి. తల్లిదండ్రుల మాట, దైవ సేవకుల మాటనే నువ్వు వినకపోతే దేవుని మాట ఎలా వింటావు? హల్లెలూయా. కాబట్టి విధేయత కలిగి జీవించాలి. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఇస్సాకు వలె విధేయత కలిగి జీవించడానికి సహాయం చేయండి. తల్లిదండ్రులకు, దైవ సేవకులకు, దైవజనులకు, ప్రవక్తలకు మేము విధేయత చూపించాలి. పరలోకమందున్న తండ్రికి మేము విధేయత కలిగి జీవించి ముందుకు సాగుతూ అత్యధికమైన ఆశీర్వాదాలు పొందుకునే కృపనీయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.